అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండో పీఆర్సీ పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏల చెల్లింపులకు సంబంధించి ముహూర్తాలు కుదిరేనా? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రెండో పీఆర్సీని చాలా వేగంగా అమలు చేయాల్సిన పరిస్థితి అయితే ఉందండి. ఇప్పటి వరకు కూడా పీఆర్సీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. అయితే వీటికి సంబంధించి ముహూర్తం ఎప్పుడు ఉంటుంది, సో పెండింగ్లో ఉన్నటువంటి డిఏల పరిస్థితి ఏమిటి, సో ముందుగా ఇవన్నీ కూడా క్లియర్ అవ్వాలని భావించే వాళ్ళందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు డిఆర్ఎస్ అలవెన్స్, వేతన సవరణ సంఘం వంటి వాటిలో మోసం చేశారని, ప్రభుత్వం ఉద్యోగుల నిండా మోసపోయారని, ప్రభుత్వ ఉద్యోగుల నిండా మోసపోయారని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ విమర్శించారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు వాటిని ఎప్పుడు ఇస్తారని కేంద్ర మంత్రి నిలదీశారు. కాంగ్రెస్ అంటేనే బాకీల సర్కార్ అని అభివర్ణించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి చేసిన మోసాలపై బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కరీంనగర్లో బీజేపీ మండల అధ్యక్షులతో సోమవారం టీచర్ ఎమ్మెల్సీ సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారం గెలిచేందుకు వ్యూహం రచించారు. కార్యకర్తలు, నాయకులకు దిశానిర్దేశం చేసిన అనంతరం కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించిన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్ని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చి 14 నెలల్లో ఏం చేశారని నిలదీశారు. అన్ని వర్గాలకు కూడా పెండింగ్లోనే పెట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మోసం చేశారని విమర్శించారు. నిరుద్యోగులకు 56,000 నిరుద్యోగ భృతి, 2 లక్షల ఉద్యోగాలు బాకీ ఉన్నారు అని రేవంత్ రెడ్డిపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి విద్యార్థికి 5 లక్షల భరోసా కార్డు బాకీ, 18 ఏళ్లు నిండిన ప్రతి యువతికి కూడా స్కూటీ బాకీ ఉన్నారని గుర్తు చేశారు. ప్రభుత్వ టీచర్ సహా ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి 4 డిఏలు బాకీ పడ్డాయని బండి సంజయ్ తెలిపారు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి రెండో వేతన సంఘం కూడా పెండింగ్లో ఉందని, ఇవన్నీ ఎప్పుడు ఇస్తారని కేంద్ర మంత్రి బండి సంజయ్ నిలదీశారు.